2024-2025కు సంబంధించిన బోనస్ వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వంగూరు గౌతమి ఆగ్రో ఇండస్ట్రీస్ వద్ద ఐఎఫ్టియు ఆధ్వర్యంలో కార్మికులు ర్యాలీ, ధర్నా నిర్వహించారు. మేనేజ్మెంట్ ఇచ్చిన హామీ ప్రకారం వెంటనే బోనస్ చెల్లించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ ధర్నానుద్దేశించి ఇఫ్టూ రాష్ట్ర సహాయ కార్యదర్శి you Venkateswararao, జిల్లా ప్రధాన కార్యదర్శి బుద్దా వెంకట్రావులు మాట్లాడుతూ చట్ట ప్రకారం ఇవ్వాల్సిన బోనస్ ఇవ్వకుండా మేనేజ్మెంట్ తాత్సారం చేస్తున్నారని విమర్శించారు. డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ వద్ద జరిగిన ఒప్పందాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. తక్షణం బోనస్ ఇవ్వకపోతే ఒక పక్క లేబర్ అధికారులకు రిపోర్ట్ చేస్తామని, మరోపక్క ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ ప్రతినిధులు నాగరాజు, షేక్ దురానీలు మాట్లాడుతూ దీపావళి ముందే బోనస్ ఇచ్చే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చినారు. ఈ కార్యక్రమానికి గౌతమి Agro Industries Staff and Workers Union అధ్యక్షులు బి పద్మావతి, సెక్రటరీ ఎం రంగమ్మ, నాయకులు కోటేశ్వరరావు, ఆలీసమ్మ, బేబీ, లక్ష్మి, మోతి భవానీ, సత్యవతి, కృప, అనసూయ, రాణి, సావిత్రి, సుజాత, శంకర్ తదితరులు నాయకత్వం వహించారు. ఇట్లు బద్దా వెంకట్రావు, ఇఫ్టు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి.
You Venkateswararao, IFTU అనుబంధ వంగూరు గౌతమి Agro Industry Staff and Workers Union గౌరవ అధ్యక్షులు. గౌతమి ఫ్యాక్టరీ కార్మికులకు సంబంధించి 2024 ఏప్రిల్ 1 నుంచి 2025 మార్చి 31 వరకు చేసిన పని కాలానికి సంబంధించి మేనేజ్మెంటు బోనస్ చెల్లించాలి. ఆ బోనస్ ఇవ్వాలని గత జూలై నెల నుంచి మేము ఆందోళన చేస్తూ ఉన్నాం. మేనేజ్మెంట్ ఇదిగో అదిగో అంటూ దాటేస్తూ వచ్చింది. చివరికి డీసీఎల్ గారి దగ్గర ఇచ్చినటువంటి హామీలో నిన్న అక్టోబర్ 15వ తారీఖు చెల్లిస్తా ఉన్నారు, కానీ చెల్లించలేదు. ఈ రోజు కూడా చెల్లించలేదు. దాని మీద నిన్న ఈ రోజు కూడా మా నిరసన కార్యక్రమం చేపట్టాం. ఈ రోజు కూడా మా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు అర్జెంటుగా మా బోనస్ మాకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. చివరికి మేనేజ్మెంట్ మాట్లాడి రేపు ఎల్లుండ మా బోనస్ క్లియర్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేసి ఖచ్చితంగా దీపావళి ముందే అందరి కార్మికులకు బోనస్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా ఇవ్వని పక్షంలో మా ఆందోళన ఉధృతం చేస్తామని స్పష్టం చేస్తున్నాం.